మూడవది కుటుంబ పరివర్తన్. ఇవాళ మీ తాతగారి పేరేమిటి అని అడిగితే తెలియదు, ముత్తాతగారి పేరేమిటి తెలియదు. ఓ తద్దినం పెట్టేటప్పుడు పితృ పితామహ ప్రపితామహానాం అంటే తండ్రి, తాత, ముత్తాత పేర్లు తెలిసి ఉండాలి. చాలామందికి ఇవాళ తండ్రి, తాత, ముత్తాత గారి పేర్ల వరకు కొంతవరకు తెలిసేమో, ముత్తాత గారి పైనున్న వారి పేరు తెలియదు. అసలు ఇంటి ఫోటోలు లేవు. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఒక సాయంకాలం వేళ సంతోషంగా కూర్చొని ఎవ్వరూ సెల్ ఫోన్ మాట్లాడకుండా పక్కన పెట్టేసి వారానికి ఒక్క గంట సేపు ఆ ఇల్లు, ఆ ఇంట్లో మేనత్త, ఆ ఇంట్లో మేనత్తల పిల్లలు ఎవరు ఏం చేస్తున్నారు, పినతండ్రులు, పెదతండ్రులు, మన కుటుంబం, మనందరం కలిసి భోజనం చేయడం, ఎవ్వరూ భోజనం చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ మాట్లాడకుండా ఉండడం, తల్లి తండ్రి గౌరవం, మన తాతగారు ఎట్లా బతికేవారు, ముత్తాతగారు ఎట్లా బతికేవారు, ఎంత త్యాగం చేశారు, ఎంత గౌరవం తెచ్చుకున్నారు, వాళ్ళ పేరు మీద సంవత్సరానికి ఒక్క సభ చేద్దాం. ఒక్క సభ చేసి తాతగారి గౌరవాన్ని స్మరిద్దాం, ముత్తాతగారి గౌరవాన్ని స్మరిద్దాం. కుటుంబంలో వారసత్వంగా నేర్పుతున్నది ఎక్కడుంది? ఇది లేనప్పుడు ఇంకా కుటుంబాలకు అర్థమేముంది? కుటుంబం గొప్పది, కుటుంబం గొప్పది, కుటుంబ వ్యవస్థ గొప్పది, మా సమాజంలో మేము భార్యాభర్తలంటే మాకు విడాకులుండవు, మేము ఇలా కలిసిమెలిసి ఉంటాం, మేము పిల్ల పాపలతో ఇలా ఉంటాం, మేము మా తల్లిదండ్రుల్ని మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ మాకు మౌలిక సిద్ధాంతాలు. నువ్వు ఆచరణలో వారానికి ఒక్కరోజు కుటుంబ పరంగా అందరూ కూర్చోండి, అది అడుగుతున్నది ఆర్ఎస్ఎస్ ఇవాళ, అది అడుగుతోంది ఇవాళ. మన కుటుంబాన్ని మనం దిద్దుకుందాం. వాళ్ళు ఏం మనకి ఆచరణ సాధ్యం కాని విషయాన్ని ప్రతిపాదించట్లేదు. మనందరినీ తలకో పదివేలు ఇమ్మని అడగట్లేదు. ప్రతి వాళ్ళు రోజు ఐదు మైళ్ళు నడవండి ఈ ఏడాది అని అడగట్లేదు. వాళ్ళు అడుగుతున్నది మీ అందరూ కలిసి కూర్చోండి, మీ కుటుంబాన్ని మీరు గౌరవించండి, మీ అమ్మగారిని మీరు గౌరవించండి. అమ్మ కన్నా గొప్ప దేవత లేదు, పరదేవతయే అమ్మ రూపంలో ఉంది అని మన శాస్త్రం చెప్తోంది. ఎన్ని చోట్ల మాతృపూజలు జరుగుతున్నాయి, ఎన్ని చోట్ల అమ్మకి గౌరవం జరుగుతోంది, ఎన్ని చోట్ల తల్లి తండ్రి సంతోషించేటట్టుగా సెలవు పెట్టి ఏమీ వద్దు అమ్మా, నువ్వు చిన్నప్పుడు మాకు పెసర పుణుకులు వేసి కొబ్బరి పచ్చడి చేస్తే ఎంత బాగుండేదో, అమ్మ నువ్వు ఇప్పుడు రుబ్బలేవు, కానీ నువ్వు దగ్గర ఓ చిన్న స్టూల్ వేసి కూర్చుని నీ కోడళ్లతో రుబ్బించు, ఇవాళ ఏం వద్దు, ముద్దపప్పు చారు కొబ్బరి పచ్చడి నీ ఆధ్వర్యంలో జరిగింది, మనందరం కూర్చుని తిందామమ్మా అని అమ్మ నాన్నతో కలిసి పిల్లలందరూ వచ్చి కూర్చుని తింటున్నదేది? పండుగ అంటే దానికి సంబంధించిన సంస్కృతి ఏది? రేపు సంక్రాంతి పండగ వస్తోంది, హరిదాసులేరి, గంగిరెద్దులేవి, ముగ్గులేవి, గొబ్బిళ్ళేవి, అన్నీ పోయాయి, కోడి పందాలు మిగిలేవి.
కాబట్టి ఆలోచించుకో, నీ కుటుంబం ఏమిటి, నీ సంస్కృతి ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చావు. ప్రతి చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క సంస్కృతి ఉంది. సంస్కృతి అంటే చచ్చిపోతారు దాన్ని నిలబెట్టుకోవడానికి. ఏది మన రాష్ట్ర సంస్కృతి, మన పండగలు, మన పండగలు మనం నిలబెట్టుకుందాం. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిందంటే పితృదేవతల్ని ఆరాధించడం, కులదేవతని ఆరాధించడం, స్నానం చెయ్యడం, భగవంతుణ్ణి నమస్కారం చేయడం, పెద్దలకి నమస్కారం చేయడం, దీనులకు దానం చేయడం అన్నీ పోయాయి. అటువంటి సంస్కృతిని వ్యాప్తి చేసేవి కూడా తగ్గిపోతున్నాయి. నువ్వు దాని గురించి మళ్ళీ పూనిక పొందు, నీ కుటుంబం గురించి నువ్వు పరిశ్రమ చెయ్యి, ఇప్పుడు మొదలుపెట్టు. దీని గురించి ఎవరినో ఏదో నింద చేయకు, ఇదేం పెద్ద కష్టమైన విషయం కాదు. నేను ప్రతి వారం ఫలానా రోజు సాయంకాలం మాత్రం అందరం కలిసి పలహారం చేస్తాం, ఓ నియమం పెట్టుకో చాలంటోంది ఆర్ఎస్ఎస్ చెప్తున్నది అది. వారంలో ఒక్కరోజు సాయంకాలం రాత్రి పలహారం మీ అందరూ కలిసి చెయ్యండి. మీ అమ్మగారు, మీ నాన్నగారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి చెయ్యండి. వారానికో నెలకో ఒక్కసారి కలిసి కూర్చుని మీ కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని మీ అమ్మగారి వైపు నాన్నగారి వైపు తలుచుకోండి. ఇప్పటికీ ఈ ఊళ్ళో డాక్టర్ ఐవీరావు గారు ఉన్నారు, అంత ఫేమస్ డాక్టర్. ఐదు నిమిషాలు ఆయన టైం దొరకడం కష్టం. అయినా ప్రతి ఆదివారం నాడు ఉదయం ఒక గంట సేపు తోబుట్టువులు అందరితో ఫోన్లో మాట్లాడతారు. అది ఫ్యామిలీ రిలేషన్ అంటే, అది మర్యాద అంటే, అది గౌరవం అంటే. మా అక్కతో మాడి మాట్లాడి మూడేళ్ళు అయిందండి, నా తమ్ముడితో మాట్లాడి ఐదేళ్ళు అయిందండి. నీ ఇల్లు నువ్వు దిద్దుకోరా, పరివర్తన చెందు. కుటుంబాలు నిలబడితే సమాజం నిలబడుతుంది, సమాజం నిలబడితే ఐకమత్యత వస్తుంది. పక్క ఇంటి వాళ్ళు ఎంత బాగున్నారో చూడు, మనం ఎందుకు ఇలా ఉండాలి? ఆనందం ఎక్కడి నుంచో కొని తెచ్చుకోక్కర్లేదు. టీవీ చూస్తేను సినిమా చూస్తేను కాదు, అందరం కలిసి ఉండి పకపక నవ్వుకుంటే చాలు, పది కాలాలు బతుకుతాం. అలా కలిసి ఉండండి, కుటుంబాలు సంతోషంగా ఉండండి. ఈ ఏడాది ఇది సాధన చెయ్యండి అని చెప్తోంది ఆర్ఎస్ఎస్. కుటుంబ పరివర్తన్.